గైస్, మనందరికీ తెలుసు నాని గారి లీడర్లో వస్తున్నట్టు సరిపోదా శనివారం మూవీ అయితే మనకి ఆన్ స్క్రీన్స్ మీద August 29th release అయిపోతుంది. ఇంక ఇందులో మెయిన్లీ sj సూర్య గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్కి చాలా మంచి స్కోప్ ఇచ్చారంట. ఇంకా ఆ క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ కూడా పీక్ లెవెల్లో ఉండబోతుందంట. సో ఇంతకీ ఎలా ఉండబోతుంది భయ్య అంటే ఈ రోజు అయితే not a teaser అని చెప్పి ఒక చిన్న క్లిప్స్ టైప్ రిలీజ్ చేశారు. పర్టికులర్లీ అయితే sj సూర్య గారి బర్త్డే విషెస్ చెప్పినట్టు ఉంది టీజర్ అనేది. సో ఇంక ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే, ఈ టీజర్ విషయానికి వచ్చినట్లయితే కంప్లీట్లీ ఏంటంటే sj సూర్య గారి క్యారెక్టర్ ఎలా అయితే ఉండబోతుందో ఒక క్రూయల్ క్యారెక్టర్గా ఉండబోతుంది. సో ఆ క్యారెక్టర్ ఇంట్రడక్షన్ ఈ చిన్న టీజర్. అండ్ ఇందులో మనకైతే అలాంటి పనులు చేసే అతన్ని ఒక ఆపడానికి మన హీరో హీరోయిన్ అయితే ముందుకెళ్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి చిన్న టీజర్ అయితే ఫామ్ చేశారు. సో ఇందులో బాగా కనిపించింది sj సూర్య గారి యాక్టింగ్ అబ్బా, పీక్స్ లెవెల్ అయితే యాక్టింగ్ అయితే ఉంది. సో దానికి అయితే నేను అప్రిషియేట్ చేస్తాను. ఇంకా మన నాని గారిని చూపించిన లుక్స్ ఏవైతే ఉందో డౌన్ యాంగిల్ షాట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఇంకా ఫర్దర్గా ఈ మూవీ అయితే మనకి కంప్లీట్లీ తన లైఫ్లో శనివారం అనేది చాలా ఇంపార్టెంట్ డే అవుతుంది. ఇంకా శనివారమే తను ఎందుకు కోరుకుంటున్నాడు అండ్ శనివారమే తనకి ఏదైనా ఎబిలిటీస్ వస్తాయా అనే మనకి ప్రీవియస్ క్లిప్స్ వీడియోస్లో అయితే చూపించడం అయితే జరిగింది. సో ఇది ఒక సైంటిఫికల్గా తీసుకోవాలా లేదంటే మూవీ అనేది ఒక అడ్వెంచర్గా తీసుకోవాలనేది ఫర్దర్గా మూవీ అప్డేట్స్ అనేది రిలీజ్ చేసిన తర్వాత అండ్ అలాగే movie teasers, trailers, posters as it is posters wise చూసినట్లయితే అయితే నాకైతే మూవీ అనేది ఒక కొత్త తరహాలో రాబోతుంది. మూవీ అనేది ఒక సైంటిఫికల్ అడ్వెంచర్గా అయితే రాబోతుంది అనిపిస్తుంది. సో దీని గురించి కంప్లీట్ రివ్యూస్ అనేవి మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటూనే ఉన్నాం. సో ఇంతకీ ఈ sj సూర్య గారి ఇంట్రడక్షన్ హ్యాపీ బర్త్డే సార్ అని చెప్పి చూపించిన ఇంట్రడక్షన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మన సబ్స్క్రైబర్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ప్రతి రివ్యూ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So these the video guys and take care again, bye bye.